హాయ్ అండి, welcome to Home Entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో ఏదైనా మన ఊర్లో గ్రామ దేవతల పూజలప్పుడు, లేదు అంటే ఏదైనా పెద్ద పెద్ద పండగలకి మన హౌస్ వైఫ్స్ యొక్క సిచ్యువేషన్ కిచెన్లో చాలా బిజీగా ఉంటుంది. సో అలాంటి బిజీ షెడ్యూల్లో కూడా మన ఆరోగ్యాన్ని ఏ విధంగా ప్రొటెక్ట్ చేసుకోవాలి, విసుగు, నీరసం, చికాకు లేకుండా డే అంతా కూడా అలాంటి బిజీ షెడ్యూల్లో కూడా ఏ విధంగా ఉండాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం రండి. సో అమ్మవారి జాతర కనుక బూరెలు నైవేద్యంగా సమర్పిస్తాము. సో ఇక్కడ మీకు చూపిస్తున్నవి బియ్యం అండి. బియ్యాన్ని ఒక 2 అవర్స్ ముందు నానబెట్టి వాటర్ మొత్తం వార్చేసి ఇలా ఫ్యాన్ గాల్లో అయితే ఆరబెట్టుకున్నామండి. ఎంతోసేపు అవసరం లేదు, హాఫ్ అన్ అవర్ ఆరితే సరిపోతుంది. సో నైటే అంటే మనం డేలో బిజీ షెడ్యూల్లో ఎప్పుడన్నా ఉన్నప్పుడు ఇబ్బంది లేకుండా హడావుడి లేకుండా ఉండాలంటే ఇలాంటి పప్పులు లాంటివి నైటే నానబెట్టుకోవాలి. సో పచ్చిశనగపప్పును కూడా నైటే నానబెట్టేసుకోవడం వల్ల మార్నింగే ప్రెషర్ కుక్కర్లో 1 విజిల్కే బాయిల్ అయిపోయిందండి. కాస్త పలుకుగానే దించుకున్నాం. మనకి బూరె యొక్క టేస్ట్ అంతా డిపెండ్ అయ్యేది బూరి లోపల పెట్టుకునే ఈ పూర్ణం వలనండి. ఈ పూర్ణం చాలా మందికి ఒకటి జారైపోతుంది, రెండు అడుగును పట్టేస్తుంది. అలాంటి ప్రాబ్లం లేకుండా చిన్న చిన్న టిప్స్తో అయితే చూసుకుందాం. సో వాటర్ మొత్తం వార్చేసినా కానీ శనగపప్పులో ఉన్నటువంటి కొద్దిపాటి వాటర్తోనే ఈ బెల్లంతో చేరి ఇంకాస్త వాటర్ వచ్చి పాకం వస్తుందండి. అప్పుడు మనం గ్యాస్ దగ్గర ఉండి అంతే ఒక 5 మినిట్స్ గ్యాస్ దగ్గర ఉండి చూడండి వాటర్ ఎలా వచ్చేస్తుందో. ఇలా వాటర్ వచ్చే వరకు ఉండి బెల్లం వాటర్తో అలాగే పప్పు ఉడుకుతున్నప్పుడు గ్యాస్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టేసి మనం ఏదన్నా పని చేసుకోవచ్చండి. మేమైతే ఈరోజు అమ్మవారి పూజ కనుక సో తెల్లవారుజామునే దీపం అయితే పెట్టేసుకున్నాం. తెల్లవారుజామున అంటే 4కి లేచాము. మొత్తంగా ఇల్లు అన్నీ క్లీన్ చేసేసరికి మాకు ఈ టైం పట్టింది. ఒక పక్కన కిచెన్లో బూర్లకి రెడీ చేస్తూనే ఇంకొక పక్కన మేము చక్కగా దేవుడి గదిలో దీపం అయితే పెట్టేసుకున్నామండి. చాలా ఫ్రెష్గా ఫ్రీగా ఉంటాం పొద్దున్నే దేవుడికి దీపం పెడితే. సో 5:30 ఆ టైంకి అయితే దేవుడికి దీపం పెట్టాం. ఇంకా ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ కూడా లేవలేదండి. అది ఒక ప్లస్ పాయింట్. ఎందుకంటే ఇంట్లో వాళ్ళు కనుక లెగిస్తే వాళ్ళకి కావాల్సినవి అన్నీ అరేంజ్ చేయడంలో టైం సరిపోతుందండి. అందుకని సో ముందు లేవడం వల్ల ఇది ఒక బెనిఫిట్ ఉంటుంది. పైగా బ్రహ్మ ముహూర్తంలో దీపం పెట్టుకోవడం వలన కాస్త మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉండి మనం అనుకున్నవి జరగడానికి అవకాశాలు కూడా ఉంటాయండి. అది బ్రహ్మ ముహూర్తంలో దీపం పెట్టుకోవడం సీక్రెట్. సో 5:30 ఆ టైంలో ఇలా తెల్ల తెల్లవారుతూ చాలా ప్లెజెంట్ అట్మాస్ఫియర్ ఉందండి. సో ఓవరాల్గా నైటే బూరెలకు కావాల్సినవి అన్నీ కూడా నైటే రెడీ చేసి పెట్టేసుకున్నాం. అంటే మినపప్పు నానబెట్టడం, శనగపప్పు నానబెట్టడం, ఇవన్నీ కూడా కిచెన్ అంతా క్లియర్ చేసుకోవడం, ఇవన్నీ కూడా నైటే చేసేసుకున్నాం. సో గ్యాస్ అడుగు పట్టక ముందే వచ్చి ఇలా పాకం వస్తుంది కదా అని మనం విడిచిపెట్టేయకూడదండి. ఈ టైంలోనే మనం కాస్త చూసుకుంటూ ఉండాలండి. ఇది కరెక్ట్గా అడుగు పడుతుంది అన్న టైంలో ఏదైనా పప్పు గుత్తి లాంటి దాంతో కాస్త గట్టిగా బాండీనేసి మెదుపుతూ ఉంటే ఇది కాస్త ముద్దలాగా కాస్త బద్దలాగా ఉండి పూర్ణం చాలా టేస్ట్గా వస్తుందండి.
పూర్ణం బూరెలు చేసుకునే వాళ్ళకి ఇది ఒక మంచి టిప్. అసలు ఏమి డ్రై ఫ్రూట్స్ ఏమి వేయాల్సిన అవసరం లేకుండానే, టేస్ట్ పౌడర్ కూడా వేయాల్సిన అవసరం లేకుండానే చూడండి చాలా చక్కని టేస్ట్లో ఒక పాకం వచ్చి నోట్లో కమ్మ కమ్మగా తగిలేలాగైతే ఈ పూర్ణం ఉంటుంది. పైగా అది అమ్మవారికని ప్రిపేర్ చేస్తున్నాం కనుక పూర్ణం ఆటోమేటిక్గానే చాలా పర్ఫెక్ట్గా కూడా సెట్ అయిందండి. టిప్స్ అయితే ఇదండి. 200 గ్రామ్స్ పప్పుకి 200 గ్రామ్స్ బెల్లం వేసుకుని అలా పాకం రానిస్తే చాలా బాగా వస్తాయి. పాకం వచ్చేటప్పుడు మాత్రం కాస్త కలుపుతూ ఉండండి. సో ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే 40 మినిట్స్ వరకు ఆరినటువంటి బియ్యం అండి ఇవి. ఇవి మనం ఎక్కువసేపు ఎండకి ఎండించకూడదండి. నీడలోనే ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే ఇంకా మనం చేతితో పట్టుకున్నప్పుడు మన చేతికి చెమ్మ తగలాలి. అలా చెమ్మ తగిలితేనే పిండి బాగా వస్తుంది. సో మిక్సీ జార్లో వేసుకునేటప్పుడు కూడా ఎక్కువ మొత్తంలో వేసేయకుండా కొంచెం కొంచెం వేసుకోవాలండి. సో కాస్త టీ బ్రేక్ కూడా తీసుకోవాలి కదండి, ఎప్పుడో 4కి లేచాం కదా. సో కాస్త టీ అయితే చిప్ చేసేసాం. సో టీ తాగిన తర్వాత ఈ మొత్తం ఈ వరిపిండిని అయితే ఒబ్బడి చేసామండి. తడి పొడిగా ఉన్నటువంటి ఈ పిండిని ఇలా జల్లెడ పట్టేస్తున్నాం. మిక్సీ జార్లో వేస్తుంది. చక్కగా అడుగుకి మెత్తగా ఉన్న పిండి దిగి నూకకంతా ఇందులో ఉండిపోతుంది. ఈ నూకను కూడా అగైన్ మళ్ళీ మిక్సీ జార్లో వేసేసి బియ్యంతో తిప్పేయడం వల్ల మొత్తం ఓవరాల్గా కాస్త కూడా వేస్టేజ్ అనేది నూక అనేది మిగలకుండా మొత్తం అంతా కూడా పిండి కింద కన్వర్ట్ చేసేసామండి. మొత్తం 1 కిలో రైస్ అయితే నానబెట్టాం. 1 కిలో రైస్ని కూడా పిండి కింద మిక్సీ జార్లోనే వేసుకున్నాం. ఇలా చేయడం వలన బూరెలు చాలా టేస్ట్గాను ఉంటాయి, కలర్ కూడా లుకింగ్ బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. సో పిండి అయితే అక్కడ రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ బూరెల పిండి పప్పు గ్రైండర్లో వేస్తూనే ఇక్కడ మజ్జిగ అయితే ప్రిపేర్ చేస్తున్నామండి. ఈ మజ్జిగకు ఒక సీక్రెట్ కూడా ఉంది. సో హాఫ్ డే స్కూల్స్ కాబట్టి పిల్లలు 6:30 to 7 లోపల ఆటో వచ్చేస్తుంది కాబట్టి వాళ్ళకి టిఫిన్ కూడా వేసేస్తున్నాము. ఇక్కడ మీకు చూపిస్తుంది మజ్జిగ అండి. ఈ మజ్జిగలోకి వేసుకునేది పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, అల్లం, పచ్చిమిర్చి కచ్చాబచ్చాగా దంచి ఆ రసాన్ని మజ్జిగలో వేస్తున్నామండి. ఇలాంటి మజ్జిగ మనం పరగడుపున తాగడం వలన ఏమవుతుందంటే ఆడవాళ్ళకు ఉన్నటువంటి అరుకాళ్ళ నొప్పులు, మగవాళ్ళకు ఉన్నటువంటి మోకాళ్ళ నొప్పులు చాలా వరకు తగ్గి నీరసం పోతుందండి. సో ఈ మజ్జిగ చాలా హెల్దీ అండి. ముఖ్యంగా ఇలాంటి బిజీ షెడ్యూల్లో ఈ మజ్జిగ తప్పకుండా మనం పక్కన పెట్టుకోవాలి. సో ఒకరు ఒకరు అంటే టైం 7 o'clock అవుతుంది. ఒకరు ఒకరు నిద్రలేచే టైం అవుతుందండి. అందుకనేసి మార్నింగే గోరువెచ్చని వాటర్ తాగడం వల్ల మన రెస్పిరేటరీ సిస్టమ్ అంతా కూడా చాలా బాగా వర్క్ అవుతుందండి. బ్లడ్ బాగా ప్యూరిఫై అవుతుంది. చాలా చాలా ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి. కాన్స్టిపేషన్ ప్రాబ్లం కూడా క్లియర్ అయిపోతుందండి పొద్దున్నే లెగిసిన వెంటనే పరగడుపున గోరువెచ్చని వాటర్ తాగితేనే. సో హాఫ్ డే స్కూల్స్కి వెళ్ళే వాళ్ళకి పిల్లలకి టిఫిన్ అయితే ఇచ్చేసాము. రాగి జావ నేను ప్రతి వీడియోలోనే చెప్తానండి. ఉదయాన్నే ప్రిపేర్ చేసుకోవాల్సిన వాటిలో రాగి జావ ఈ సమ్మర్లో the best energy drink అని చెప్పొచ్చు.
సో, రాగి జావ కూడా పక్కన పెట్టేసాం. ఇప్పుడు బూరెల ప్రిపరేషన్‌లోకి అయితే దిగిపోతున్నాం. అంటే మనం ఏదైనా అమ్మవార్లకి మనం నైవేద్యంగా పెట్టుకునేటప్పుడు తియ్యని దాంట్లో అతి తియ్యని నైవేద్యం ఈ బూరెలండి. బూరెలు కడుపు చలవగా కూడా మనకి గ్రామాల్లో ఒక ప్రతీతి ఉందండి. సో, ఇక్కడ తీసుకున్న కేజీ నూక, కేజీ రవ్వ, కేజీ పిండి కూడా పట్టలేదండి. మొత్తంగా తీసుకుంది. ఇది కూడా పావు కిలోకి దగ్గరగా ఉంటుందండి మినప్పిండి. కానీ పావు కిలో కంప్లీట్‌గా కాదు. సో, దాంట్లోకి బెల్లం పాకం కూడా 150 గ్రామ్సే తీసుకున్నామండి. అంటే ఒక పావు కిలోలో హాఫ్ అండి. హాఫ్ మాత్రమే బెల్లం పాకం తీసుకుంటున్నాం. సో, ఎంత పడుతుంది అని చెప్పాలంటే ఓవరాల్‌గా తీసుకున్నటువంటి కేజీ పిండికి ముప్పావు కేజీ పిండి అయితే పట్టిందండి ఈ బూర్లకి. సో, ఈ మెజర్‌మెంట్ ఒక్కటి గుర్తుపెట్టుకోండి. అంటే తక్కువ పట్టింది. కానీ బూరి నూనె లాగకుండా చాలా టేస్ట్‌గా కూడా వచ్చింది. సో, పూర్ణం చల్లారిన తర్వాత పూర్ణం ఉండలు చాలా బాగా వస్తున్నాయి చూడండి. మేతిచూరు లడ్డూల్లాగా ఎంత బాగా వస్తున్నాయో. కరెక్ట్‌గా బెల్లం సరిపోతే గనక చెప్పినట్టుగా పాకం వస్తే ఎంత బాగా వస్తుందండి ఈ పూర్ణం. అడుగున పట్టకుండా చక్కగా జారు అవ్వకుండా చాలా బాగా వస్తదండి. సో, ఇక్కడ నేను మీకు చూపిస్తుంది ఇది 5 కిలో సిలిండర్ అండి. ఇలాంటి సిలిండర్ మన హౌస్ వైఫ్స్‌కి చాలా బాగా యూజ్ అవుతుంది. సో, ఇక్కడ కేర్‌ఫుల్‌గా చూడండి. ఇది ఆర్గానిక్ రైస్ అండి. అంటే బూరెలు వేస్తున్నామని చెప్పేసేసి బయటికి వెళ్ళే వాళ్ళకి కూడా క్యారేజెస్ కూడా పెట్టేయాలి కదా! సో, అందుకని వాళ్ళకి ఒక పక్కన క్యారేజ్ కూడా రెడీ చేసేస్తున్నాం. ఇవి రైస్ ఆర్గానిక్ రైస్ అండి. మనం పిండి, యూరియా లేదంటే ఎరువులు కొట్టినటువంటి బియ్యాన్ని వాడుతున్నాం. అవి తినడం వల్ల ఎంతవరకు బలంగా ఉన్నామో మనకు ఆల్రెడీ తెలుసు. కానీ ఒక 50 సంవత్సరాలు లేదంటే 25 సంవత్సరాలు వెనక్కి వెళ్ళినట్టు కనుక వాళ్ళు ఇలాగా ఎరువులు, పురుగుల మందులు కొట్టలేని బియ్యాన్ని వాడి, పట్టు తక్కువ బియ్యాన్ని వాడి, అంటే పాలిష్ తక్కువ ఉన్న బియ్యాన్ని వాడి వాళ్ళు ఎంతో ఆరోగ్యంగా, దృఢంగా ఉన్నారండి. సో, 1 అవర్ ముందే ఈ బియ్యాన్ని అయితే నానబెట్టాలి. సో, ఫస్టు పొంగుబూరెలు వేస్తున్నారండి. అంటే ఇలా పొంగుబూరెలు మొదట అమ్మవారికి పూర్ణం పెట్టకుండా ఇలా ఉత్తిగా బూరెలను ఒక 9 బూరెలను అయితే నైవేద్యం కింద పెడతారు. అంటే ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క ఆచారం ఉంటుందండి. మాకు జరిగి మా పద్ధతిలో జరిగి ప్రతి ట్రెడిషన్ని అయితే మేము స్పిరిచువల్‌గా కూడా తీసుకుంటాము. సో, అంటే ఒక్కో టిఫిన్స్ కూడా రెడీ చేయాలి కదా! బూరెలనేది పొద్దున్నే తినబుద్ధి కాదు. నైవేద్యం పెట్టుకునే టైంకి అందరూ బయటికి వెళ్ళిపోవచ్చు. సో, అందువలన ఒక వాయి ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాము. ఈ ఇడ్లీ అనేది చేతి పట్టుకు గనుక ఉండుంటే చక్కగా టిఫిన్స్ చాలా తొందరగా కూడా అయిపోతాయండి. అంటే ఇడ్లీ పిండి కూడా మనం నైటే ప్రిపేర్ చేసేసుకున్నాం. ఇడ్లీ పిండి, బూరెలకి అవసరమైన పప్పు, అలాగే మినపప్పు ఇవన్నీ నైటే ప్రిపేర్ చేసేసుకున్నాం. సో, ఇక్కడ బూరి చూడండి. బూరి వేయడం ఒక ఆర్ట్ అండి. అంటే చాలామంది గృహిణులకి తెలుసు. ప్రాక్టీస్ చేయగా, చేయగా, చేయగా వచ్చే ఆర్ట్ ఇది. బూరెలకి తోకలు రాకుండా నున్నగా, అందంగా ఉండేలాగా వేయడం నిజంగా ఒక ఆర్టేనండి. సో, ఇలా పూర్ణం పెట్టి పూర్ణం అయితే హెల్తీ అండి. కానీ డీప్ ఫ్రై చేసిందయితే అంత హెల్తీ కాదని మన ఛానల్‌లో ఎప్పుడూ చెప్తాము. సో, అమ్మవారి నైవేద్యానికైతే బూరెలు వేస్తున్నాము. అలాగే అమ్మవారికి పెట్టే అత్యంత ప్రీతికరమైన నైవేద్యం అత్యసరాన్నం అండి.
గ్లాస్ రైస్‌కి హాఫ్ గ్లాస్ పెసరపప్పు వేసుకోవచ్చు. లేదంటే 2 గ్లాసుల రైస్‌కి ఒక 100 గ్రాముల పెసరపప్పు వేసుకుని చక్కగా మెజర్‌మెంట్ చూడండి. ఈ రకంగా మెజర్‌మెంట్ చేసుకుని పెడతారు మా ఇంట్లోని. చాలామందికి తెలుసు ఇలాగా. మన వేళ్ళు మెజర్‌మెంట్ అండి ఇది. గ్లాసు మెజర్‌మెంట్ కాదు. బియ్యాన్ని దగ్గర నుంచి వాటర్ లెవెల్‌ని ఇలా ఫింగర్స్‌తో కొలుచుకుని పెడితే కరెక్ట్‌గా పొడి పొడిలాడతా చాలా బాగా వస్తుందండి అత్తేసర. అయితే గ్రామ దేవతలకు పెట్టే అత్తేసర అన్నంలో సాల్ట్ వేయకుండా పెడతారండి. సో, ఒక పక్కన అత్తేసర కూడా అయిపోతుంది. కుక్కర్ ఖాళీ అయిపోయిందండి. పూర్ణం వంటలన్నీ చేయడం కంప్లీట్ అయిపోయింది. సో, చాలా సేపటి నుంచి ఇలాగే నుంచుని వేస్తున్నారని అనుకోకండి. ఇలా కిందకు వంగోవడం, పైకి లేవడం, అలాగే అటు ఇటు తిరగడం, మూవ్ అవ్వడం, ఫిజికల్‌గా బాడీ బాగా వర్క్ అవుతుందండి. కేవలం అక్కడ నుంచుని మాత్రమే బూరెలు వేయట్లేదు. కిచెన్‌లోకొచ్చి అన్ని పనులు చక్కబెట్టుకోవడం, గ్యాస్‌ని మీడియం ఫ్లేమ్‌లో పెట్టి బూరెలు వేయడం కూడా జరుగుతుంది. సో, ఈ పప్పు పూర్ణం తయారు చేసుకున్న ప్రెషర్ కుక్కర్‌లోనే ఇలా వేరుశనక్కాయలు వేసేస్తున్నాము. ఈ వేరుశనక్కాయలు కుక్ అవుతూ చక్కగా కుక్కర్ కూడా ఎండిపోకుండా చక్కగా మనకి అదంతా కూడా తేలిగ్గా క్లీన్ అయిపోతుందండి. సో, చూడండి బూరెలు ఎంత అందంగా వస్తున్నాయో, మంచి కలర్‌తో. నూనె చూడండి పేల్చట్లేదు. ఎక్కువ నూనె పేల్చట్లేదండి. మినిమమ్‌లో మినిమమ్ నూనె తీసుకునే బూరె రెడీ అవుతుంది. కానీ అంత నూనె పేల్చకుండా చాలా మృదువుగా, గుల్లగా చాలా బాగా వస్తున్నాయండి. చూడడానికి అందంగా వస్తున్నాయి. సో, గ్యాస్‌ని లో ఫ్లేమ్‌లో పెట్టే బూరెలు వేస్తున్నారు. సో, ఇక్కడ అత్యవసరం కూడా ఒక పొంగయితే వస్తుంది. ఇలా పొంగొచ్చినప్పుడు గ్యాస్‌ని సిమ్ ఫ్లేమ్‌లో పెట్టేస్తే చక్కగా మనం పెట్టుకున్న మెజర్‌మెంట్‌కి ఈజీగా అత్యవసరాన్నం ప్రిపేర్ అయిపోతుందండి. ఒక పక్కన ఇడ్లీ, ఒక పక్కన శనక్కాయలు, ఒక పక్కన అత్తేసరన్నం. సో, కిచెన్ అయితే ఖాళీ లేదని కిచెన్‌కి ఔట్ సైడ్ ఈ బూరెల పొయ్యి అనేది పెట్టుకున్నాము. కానీ చాలా బాగా హెల్ప్ అయిందండి ఈ 5 కిలో సిలిండర్ అనేది. సో, క్యారియర్‌కి రైస్ నానబెట్టేసుకున్నాం గనక, అంటే అవి ఆర్గానిక్ రైస్ కనుక ఓ 1 ½ అవర్ ముందు నానబెట్టాలండి. మనం ఇప్పుడు యూజ్ చేసుకునే రైస్ అయితే తోడతానే వండేస్తాము. సో, క్యారియర్‌కి కర్రీస్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. నెక్స్ట్ మన బాబు లెగిచాడండి. పిల్లలకి గానీ, పెద్దవాళ్ళకి గానీ ఎప్పుడైనా ఇన్సిడెంట్‌గా చట్నీ అది అవ్వకపోతే గనక ధనియా నువ్వుల కారం ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఆల్రెడీ మన వీడియోలో చెప్పానండి. ఇది అదే. సో, మా బాబుకైతే దీంతో తినిపించేసి బాబుని స్కూల్‌కి కూడా పంపించేసాము. అంటే ఇలాంటి నూనె పొయ్యిలు ఉన్నప్పుడు మనం పిల్లల్ని ఎంత దగ్గరగా తక్కువ అక్కడికి రానిస్తే అంత మంచిదండి. పిల్లల్ని ఎక్కువగా అక్కడ వచ్చినప్పుడు మనకి ఆ టెన్షన్ వచ్చేస్తుందండి. మనం చేసే పని కన్నా పిల్లల్ని చూసుకోవాలన్నా ఒక టెన్షన్ ఎక్కువైపోతుంది. సో, వాళ్ళు స్కూల్‌కి అయితే వెళ్ళిపోయారు. ఈ కందిపప్పును కూడా ఒక 1 అవర్, 2 అవర్ ముందే నానబెట్టేసాము. దీనివలన మనకి పప్పు బాగా బాయిల్ అవుతుందండి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ కూడా ఉండదు పప్పును ముందు నానబెట్టుకోవడం వల్ల. క్యారియర్‌లోకి తొందరగా అయిపోయేది కూడా ప్రెషర్ కుక్కర్ల వల్ల. సో, పప్పు, బీరకాయ అయితే కర్రీ రెడీ చేస్తున్నాం ఇక్కడ. పప్పుని, బీరకాయని, ఆనియన్స్‌ని వేసుకొని సరిపడినంత వాటర్ పెట్టేసి, అయి శనక్కాయలు ఉడికిపోయినాయి కదండీ! అదే కుక్కర్‌లో అయితే మనం పప్పుని తీసేసుకున్నాము. సో, చక్కగా ఒక పక్కన గ్యాస్లో ఫ్లేమ్‌లో అత్తేసరన్నం అవుతుంది. అలాగే గ్యాస్ హై ఫ్లేమ్‌లో ఇక్కడ మనకి శనక్కాయలు ఉడికిపోయినాయి. పప్పు కూడా ఉడికిపోతుంది. క్యారియర్‌కి అవసరమైనయన్నీ కూడా ఇక్కడ రెడీ అయిపోతున్నాయండి. అంటే వెజిటబుల్స్ గానీ, బొబ్బరి చిక్కుళ్ళు గానీ, బీరకాయ గానీ అవన్నీ కట్ చేయడం. ఈ శనక్కాయలు టిఫిన్‌లోకి ఇస్తామండి. చాలా బలవర్ధకమైన ఆహారం వేరుశనక్కాయలు.
ఏ టిఫిన్ తీసుకున్నప్పటికీ కూడా హాఫ్ మనకి ప్రోటీన్ ఉండేలా చూసుకోవాలి, హాఫ్ మిగిలిన టిఫిన్ ఏదో నోటికి రుచికరంగా ఉండేలా చూసుకోవాలి. సో ఇప్పుడు నేను ఇందాక వీడియో స్టార్టింగ్లో చెప్పాను, మనకి నీరసం రాకుండా ఏం చేసుకోవాలి మధ్య మధ్యలోని. చాలామంది అనుకుంటారు అసలు నైవేద్యం పెట్టే వరకు ఏం తీసుకోకుండా అలా ఉండిపోతారు, కానీ అది అసలు కరెక్ట్ పద్ధతి కాదండి. సో అంటే ఎందువలన కరెక్ట్ పద్ధతి కాదంటున్నానంటే లోపల ఉన్నటువంటి జీవిని బాధ పెట్టకుండా మనం ఏ పూజ చేసినా సరే అది భగవంతుడి వరకు అవుతుందండి. ఎప్పుడో 4కి లెగిచాము, సో మనం నైవేద్యం పెట్టాలి అంటే ఇది ఇన్ని క్యారియర్లు, టిఫిన్లు, పిల్లల్ని చూసుకోవడం, ఇల్లు సర్దుకోవడం, ఇన్ని పనుల్లో నైవేద్యం ఇన్ టైంలో పెట్టుకోవడానికి అవ్వదు. సో అలాంటి టైంలో మధ్యలో ఇలాగా రాగి జావ, అంటే ఒక టైంలో టీ, ఒక టైంలో రాగి జావ, ఒక టైంలో మజ్జిగ ఇలా తీసుకుంటూ లిక్విడ్స్ వెళ్తూ ఉంటే మన బాడీలో గ్లూకోజ్ లెవెల్స్ అనేవి పడిపోకుండా, లో బీపీ రాకుండా, నీరసం లేకుండా ఉంటుందండి. ఇది గృహిణులకి చెప్పే ఒక బ్యూటిఫుల్ టిప్ అనే చెప్పండి. అలా మాత్రం ఉండిపోకూడదండి. మనం దేవుడి పేరు చెప్పి, భగవంతుడు ఎప్పుడూ చెప్పలేదండి పరగడుపునే నన్ను చూసుకోండి, పరగడుపునే నాకు పెట్టండి అని ఎప్పుడూ చెప్పలేదండి. సో రాగి జావనైతే ఇక్కడ అందరికీ సర్వ్ చేసేసుకుంటున్నాము. ఈ ఒక్క గ్లాస్ రాగి జావ కూడా మనకి ఎన్నో గంటలు ఎనర్జీని మెయింటైన్ అయ్యేలా చేస్తుంది. పైగా మనకి బ్లడ్ ప్యూరిఫై అవుతుంది, రక్తం బాగా పడుతుంది. తర్వాత మనకి ఎముకలు, ఆడవాళ్ళకి 35 దాటిన తర్వాత వచ్చే ఎముక సంబంధించిన కంప్లైంట్లు, కాల్షియం డెఫిషియన్సీలు అన్నీ తగ్గిస్తుందండి. అందుకని గృహిణులు తప్పకుండా ఎన్ని పనులున్నా సరే మధ్యలో రాగి జావ అయితే ప్రిపేర్ చేసుకుని తీసుకోండి. సో ఇక్కడ మరి ఊళ్ళో తీర్థం అంటే మన ఇంటికి ఎవరో ఒకరు గెస్ట్లు వస్తారు కదండి, మన అమ్మవారి జాతర కదా. సో వాళ్ళ కోసం అని చెప్పి మేము పాకం గారెలు కూడా రెడీ చేసుకుంటున్నాము. ఇక్కడ బొబ్బరి చిక్కుడుకాయ కర్రీ కూడా, టమాటా కర్రీ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ కావచ్చింది. కర్రీ కంప్లీట్ అయిపోయేటప్పుడే కొత్తిమీర అలాగే ఆయిల్ వేసేస్తాము. ఇక్కడ చెప్పొచ్చేది ఏంటి అంటే అండి, చాలా గంటలు నుంచుని అలా ఉండిపోవట్లేదండి. మీరు ఒక్కటి గమనించండి చూడండి, అక్కడికి తిరగడం, ఇక్కడికి తిరగడం, కిచెన్ దగ్గర చూడడం, ఇవన్నీ జరుగుతున్నాయి. ఫిజికల్గా ఎక్సర్సైజ్ అవుతుందండి, ఒకే చోట నుంచుని ఉండిపోవట్లేదు, అది కూడా గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ ఉదయం ప్రిపేర్ చేసిన మజ్జిగలోది పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, అల్లం పేస్ట్లోని కాస్త కొబ్బరి ముక్కలు, అలాగే గుల్లపప్పు, ఈ పచ్చిమిర్చిలు వేసేస్తే కాస్త ఈజీగా తక్కువ టైంలోనే చట్నీ రెడీ అయిపోతుందండి. అంటే మనం వేసుకున్న ఇడ్లీ తేలికగా డైజెషన్ అయ్యేది, అందులోకి నూనె లేని చట్నీ చేసుకుంటే ఇంకా తేలిగ్గా మనకి రుచిగా కూడా వెళ్తుంది, హెల్తీగా కూడా ఉంటాము. ఇక్కడ గారెలు ఒంగుని వేస్తున్నామండి. ఇలా కింద నుంచి తీసుకుని అరిటాకు మీద ఒత్తుతూ మళ్ళీ పైకి లెగిచి బాండీలో వేస్తున్నాము. అదే చాలామంది హౌస్ వైఫ్స్ అక్కడే నుంచుని పైన పెట్టుకునే ఒత్తి పైన పెట్టుకునే గారెలు అందులో వేసి అలా దేవి అక్కడే తీసేస్తారండి. కానీ అలా కాకుండా చూడండి, ఇక్కడ స్టాండింగ్ పొజిషన్లో నుంచునుండి కింద లెవెల్లో ఇది పెట్టుకుని ఉన్నామండి. ఇలా నడుము నొప్పి వచ్చేస్తుంది కదా అనుకుంటారు, అసలు నడుము నొప్పి తగ్గిపోతుందండి ఇలా చేయడం వలన. అంటే up and down, up and down exercise అనేది బాగా జరుగుతుంది. సో ఇక్కడ మా ఫ్యామిలీలో ఒకరి టిఫిన్ ప్లేట్ అయితే మీకు షేర్ చేస్తానండి. టిఫిన్ ప్లేట్ ఏ విధంగా ఉండాలి హౌస్ వైఫ్స్ది, బాగా వర్క్ చేసే హౌస్ వైఫ్స్ది. సో ఫస్ట్ అయితే పాకం గారు ఒకటి టేస్ట్ చేపిస్తాం. అంటే బూరెలు ఎందుకు పెట్టట్లేదు అంటే నైవేద్యం పెట్టడం కంప్లీట్ అవ్వలేదు కాబట్టి బూరెలు ఇంకా పెట్టట్లేదండి. సో పాకం రెడీ అయిపోయింది, గారెలు పాకంలో వేసి ఒక పాకం గారు అయితే వేసాము.
చట్నీ కూడా మనకి అత్యధిక ప్రోటీన్ వాల్యూస్ ఉన్నటువంటి పచ్చి కొబ్బరి చట్నీ అండి ఇది. సో ఇందులో నూనె ఎందుకు వేసుకోలేదు అంటే ఈరోజు నూనె వంట ఎక్కువ కాబట్టి చట్నీ లేకుండా నూనె లేకుండా చేసుకున్నాము. సో 4 బాదం పప్పులు, ఒక 4 పిస్తా, అలాగే ఉడకపెట్టిన వేరుశనగ గుడ్లు అండి. చాలా మంచి ప్రోటీన్ ఉన్న ఫుడ్డు. అలాగే ఇడ్లీలో మీకు చూపిస్తుంది ఏంది, కొబ్బరి నూనె, కురిడికాయలు అంటారు. మీలో ఎవరికన్నా ఐడియా ఉందో లేదో, ఆ కురిడికాయల నూనె ఇలా మనం టిఫిన్లో కానీ భోజనంలో కానీ ఒక్క స్పూన్ వేసుకుని తిన్నట్లయితే మన ఆరోగ్యం చాలా బాగుంటుంది. 35 తర్వాత వచ్చేటటువంటి చిన్న చిన్న హార్మోన్ ఇంబ్యాలెన్స్ అన్నీ కూడా ఈ కురిడికాయల నూనెకి, కొబ్బరి నూనెకి బాగా తగ్గుతాయండి. సో ఆ నూనెనే కాస్త ఇలా లాస్ట్లో కూడా స్ప్రింకిల్ చేస్తున్నాం కర్రీలోని. అంటే కర్రీ అయితే అందరూ తింటారు కదా. సో ఈ విధంగా అయితే పప్పు కర్రీ ప్లస్ రైసు రెడీ అయిపోయింది. బూరెలు వండడం కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఈ గారెలు కూడా ఈ పాకంలో వేసేస్తే ఇంక ఓవరాల్గా వంట సెషన్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. ఇక్కడికే టైం 8:30 అయిపోయిందండి. చూడండి, ఉదయం ఎప్పుడు 4కి లేచిన దగ్గర నుంచి అలా నడుస్తూనే అండి, ఒకే చోట ఎక్కువ గంటలు కూర్చొని ఉండిపోలేదు. సో పప్పు తాలింపు కూడా వేసేస్తే ఓవరాల్గా క్యారియర్లకి అవసరమైనటువంటి వంట అంతా రెడీ అయిపోతుందండి. ఇప్పుడు అంటే 3 క్యారియర్లు పెట్టాలి, అందుకనేసే మేము ఒక పప్పు, ఒక కర్రీ ప్లస్ రైస్ని రెడీ చేసుకున్నాము. సో పప్పులో తాలింపు కూడా వేసుకున్నాము. ఏ బాండీలోకి అయితే పప్పును తాలింపు వేసుకున్నామో ఆ బాండీలోకి పప్పును వేసుకున్నామండి. ఇక్కడ మనం అటు ఇటు తిరుగుతా వాటర్ని కూడా కాస్త కాస్త స్ప్రే తాగుతూ ఉండాలండి. ఎవరికైనా యూరిన్ వచ్చేస్తుంది అన్న వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా ఇలా వంట చేసేటప్పుడు అంటే ఎక్కువ గంటలు మనం గ్యాస్ దగ్గర ఉంటున్నాం చూడండి, మొత్తం చెమటలు పట్టేసి మనకి కళ్ళు కూడా బ్లర్గా అయిపోవడానికి అవకాశం ఉంటుంది. సో ఫైనల్గా అయితే క్యారియర్ కూడా కంప్లీట్, అంటే వంట మొత్తం అయిపోయిన తర్వాత నైవేద్యాన్ని పెట్టేస్తున్నామండి. చూడండి, వేసుకున్న అత్తేసర అన్నం, పొంగు బూర్లు, పూర్ణం బూర్లు, పెరుగు, బెల్లం ముక్కతో మొత్తం వండినవి అన్నీ కూడా ఇక్కడ పెట్టేసి అమ్మవారికి నైవేద్యం కింద చూపించేసామండి. అమ్మవారిని పూజ గదిలో ఒక మూల పసుపు రాసి బొట్టు పెట్టి అమ్మవారిని ఆహ్వానించి ధూపం, దీపం, సాంబ్రాణి అన్నీ వేసి డోర్ క్లోజ్ చేసేసి అదే సాంబ్రాణిని ఇంట్లో అన్ని రూమ్స్లోని వేస్తారండి. అంటే ఎక్కడైనా కానీ మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ కానీ బాధలు కానీ ఉన్నట్లయితే, ఏదైనా నెగిటివ్ ఉన్నట్టయితే చక్కగా ఈ సాంబ్రాణి ధూపంలో మొత్తం అంతా క్లియర్ అయిపోతుందండి. ఇలా నైవేద్యాలు పెట్టినప్పుడే కాకుండా మనం వారానికి 2-3 సార్లు ఈ సాంబ్రాణి ధూపం వేసుకున్నా కానీ మన ఇల్లంతా కూడా నెగిటివ్ ఎనర్జీ లేకుండా పాజిటివ్ వైబ్రేషన్స్తో ఉంటుంది. సో చూసారు కదా, ఇప్పుడు నేను వీడియో మొత్తం మీకు చూపించేటప్పుడు టేబుల్ కానీ గ్యాస్ కానీ ఏ విధంగా ఉందో, అంటే ఇంత వంట ప్రిపేర్ చేస్తున్నప్పుడు కిచెన్ ఇలాగే ఉంటుందండి. చాలా మందికి హౌస్ వైఫ్స్కి ఐడియా ఉంది. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి మేము సర్దుతున్నామండి. అంటే ఇవన్నీ డీప్ ఫ్రై ఐటమ్స్ అండి. మనం వండుకున్నవన్నీ మనమే తినకూడదు. మన నైబర్స్కి, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి గానీ, మనకి బంధువులకి గానీ, ఐదర్ ప్రెగ్నెంట్‌గా ఉన్న వాళ్ళకి గానీ ఎవరో ఒకరికి ఈ వేసుకున్నయన్నీ కూడా మనం షేర్ చేస్తా ఉండాలండి. అప్పుడు వాళ్ళు ఆ టేస్ట్‌ని ఎంజాయ్ చేస్తారు. అలాగే మనకి కూడా హెవీ డీప్ ఫ్రై ఐటెమ్స్‌తో తినకుండా ఉండగలుగుతాము. సో, ఇక్కడికెళ్ళి నైవేద్యం పెట్టడం, చాలా బ్రహ్మాండంగా నైవేద్యం పెట్టుకోవడం, క్యారియర్లు సర్దడం, అలాగే ఇల్లు మొత్తం కూడా క్లీన్ చేసామండి. అంటే ఇంత వంట అయింది కాబట్టి కిచెన్ ఎలా ఉంటుందో మీకు ఆల్రెడీ చూపించాను. సో, ఇల్లు మొత్తం నీట్‌గా సర్దేసిన తర్వాత ఇప్పుడు ప్రశాంతంగా ఏదో బూరెలు గాని, గారెలు గాని ఉన్నాయని వాటిని హడావుడిగా మనం తినకుండా వాటర్‌ని ఒక 2 గ్లాసెస్ వాటర్‌ని గనక స్లోగా తాగుతూ ఉండాలండి. అంటే టైం 10 o'clock అయింది. సో, స్లోగా ఒక 2 గ్లాసెస్ వాటర్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మీకు చూపిస్తుందండి ఇదే అండి అమ్మవారికి పెట్టినటువంటి నైవేద్యం. సో, చూడండి ఒక్కసారి ఓం శ్రీమాత్రే నమః అని కళ్ళకద్దుకోండి ఈ నైవేద్యాన్ని. సో, నైవేద్యం మీద వేసిన బూరి, అలాగే నైవేద్యం మీద పెట్టినటువంటి పొంగు బూరిని ప్రశాంతంగా ప్రసాదం కింద అయితే తీసుకున్నాము. సో, మీకు ఇల్లు మొత్తం చూపిస్తున్నానండి. ఇలా సర్దడానికి 1 అవర్ టైం పట్టిందండి మాకు. అంటే ఆ ఒలిగిన పిండి లేదంటే ఆ తుక్కు, ఆయిల్, వెజిటేబుల్స్ ఇవన్నీ క్లీన్ చేసేసరికి 1 అవర్ పట్టిందండి. టైం ఇప్పుడు 10:30 అయింది. సో, ఇక్కడ టిఫిన్ ప్లేట్ మీకు షేర్ చేస్తున్నాను చూడండి. మనం ప్రిపేర్ చేసాం కదా అని ఓవరాల్‌గా బూర్లే తినకూడదు. అలాగని పాకం గారెలే తీసుకోకూడదండి. తేలిగ్గా డైజెషన్ చేసే ఇడ్లీ మస్ట్‌గా మన టిఫిన్ ప్లేట్‌లో ఉండాలి. ఏదో ప్రసాదం కింద మాత్రమే మనం బూరెలను తీసుకోవాలి. ఈ ఎండకు గనక నైవేద్యం పెట్టాం కదా, బూరెలు ఎప్పుడో వండుకుంటాం కదా అని బూరెలే కనుక తిన్నట్లయితే విపరీతమైన దాహం వేసేస్తాయండి మనం ఎన్ని వాటర్ తాగినా, లిక్విడ్స్ తీసుకున్నాని. సో, ఒకసారి చూడండి టైం కరెక్ట్‌గా 10:30 అయింది. ఇప్పుడు మేము 10కి ఒక 2 గ్లాస్ 3 గ్లాసెస్ వాటర్ తాగాము. 10:35కి ఈ రకంగా హెల్తీగా టిఫిన్ ప్లేట్ తీసుకున్నాం. చూడండి ఇందులో డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, ఉడకబెట్టుకున్నటువంటి వేరుశెనగ గుడ్లు ఉన్నాయి, పచ్చిగా చేసుకున్న కొబ్బరి పచ్చడి, ఇలాగా హాఫ్ జస్ట్ ఆయిల్లో దేవిన ఫుడ్డు ఒక 1% మాత్రమే ఉంది. మిగిలిన 9% కూడా హెల్తీ ఫుడ్‌తో అయితే కానిచ్చేసామండి. సో, టిఫిన్ ప్లేట్ మాత్రం ఆ రకంగా ఉండేలాగే చూసుకోండి. ఆ రోజు ఏదో ప్రిపేర్ చేసాం కదా అదే తినాలని పెట్టుకోకండి. అది పక్క వాళ్ళకి షేర్ చేసుకుని మనం కొంచెం తీసుకుంటే సరిపోతుంది. సో, నైవేద్యం అయితే చాకలి వాళ్ళకి ఇస్తే కడుపు చలవ అంటారండి. అందుకని చాకలి వాళ్ళకి ఇవ్వడానికి ఈ నైవేద్యాన్ని ఒక బాండీలో సర్దేశాం. సో, మీకు బూరి చూపించలేదు కదండి, ఇదిగోండి బూరి చాలా టేస్ట్గా వచ్చింది, గుల్లగా వచ్చింది, ఆయిల్ ఎక్కువ పీల్చుకోకుండా వచ్చిందండి బియ్యాన్ని తడిపి పిండి చేసుకోవడం వలన. సో, ఇంకో కర్రీ అయితే ప్రిపేర్ చేయాల్సి వచ్చిందండి, గుత్తి వంకాయ కర్రీ. అంటే ఆ కర్రీసే సరిపోవు కదా ఆఫ్టర్నూన్కి. సో, టిఫిన్ 10:30కి అయిన తర్వాత ఒక 1 అవర్ అయితే మేము మెడిటేషన్ చేసామండి. మార్నింగ్ నుంచి heavy stress plus non stop running, healthy food తీసుకున్నప్పటికీ ఒక 1 అవర్ మనకి రెస్ట్ ఉంటే మన నర్వ్స్, సెల్స్, మజిల్స్ ఇవన్నీ కూడా కొంచెం రెస్ట్ తీసుకోవాలండి. అందుకని ఒక 1 అవర్ మెడిటేషన్ చేసుకుని తర్వాత కిచెన్ ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుంటలోకి మాకు 1:30, 2 అలా అయిపోయింది. సో, 2కి రకంగా అమ్మవారి నైవేద్యం మీద అన్నం కడుపు చలవండి. అందుకనేసి కడుపు చలవని చెప్పి ఒక బూరె కాస్త అన్నాన్ని నైవేద్యం మీద అన్నాన్ని మన ఆర్గానిక్ రైస్తో ప్రిపేర్ చేసుకున్నటువంటి అన్నాన్ని కూడా తీసుకుని అమ్మవారికి నివేదన చేసి ఒక్కసారి ఓం శ్రీమాత్రే నమః అంటూ మేమైతే భోజనాన్ని ఇలా కంప్లీట్ చేసేసామండి. సో భోజనం కంప్లీట్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఏదైతే ఉదయం నుంచి మన ఊళ్ళో జాతర జాతర అని చెప్పేసి అనుకుంటున్నామో సో అమ్మవారి దగ్గరికి వెళ్ళి సమయం అయితే వచ్చేస్తుందండి. సో అమ్మవారికి అత్యంత ఇష్టమైన నైవేద్యాల్లో బూరెలతో పాటు చలివిడంటే చాలా ఇష్టం. మనం మార్నింగ్ ప్రిపేర్ చేసుకున్న పిండిలో ఒక పావు కిలో పిండి ఉంది కదండి, ఆ పావు కిలో పిండిలో హాఫ్ చలివిడి ప్రిపేర్ చేసేస్తున్నాం. ఈ రకంగానే చలివిడి ప్రిపేర్ చేయడం చాలా ఈజీ, చాలా ఈజీ అయిన నైవేద్యాన్నే అమ్మవారు కూడా అడుగుతారండి. సో ఈ రకంగా కాస్త వాటర్ వేసుకుని ఒక ముద్దలాగా కలిపి పెట్టుకుని దీని మీదకి అవసరమైన చలివిడిలోకి వడపప్పు అనేది అత్యంత ముఖ్యమైనది. ఒక గంట లేదంటే 2 గంటల ముందు వడపప్పు నానబెట్టుకుంటే ఈ చలిమిడితో పాటు వడపప్పును తింటే చాలా బాగుంటుందండి. సో ఇది అమ్మవారికి పెట్టినట్టయితే ఆవిడ కడుపు చలవయ్యి మన కడుపు కూడా చలవ చేస్తుంది, చల్లగా ఉంచుతుంది, ఇంటిల్లిపాది ఆరోగ్యంగా ఉంటారని పాజిటివ్ థాట్తో అయితే మేము ఈ నైవేద్యాన్ని రెడీ చేస్తున్నామండి. చలివిడితో పాటు ఎదురుగుండా ఒక పోతురాజు బాబా అని ఒక ఆయన ఉంటారండి, కొరడా పట్ట. ఆయనే అందరినీ దుష్టులను శిక్షిస్తారు, మంచి వాళ్ళని రక్షిస్తారని ఒక నమ్మకం. సో ఆయనకి పానకం కలుపుతున్నామండి. ఆ పానకం కూడా ఈ రకంగా మిరియాలు, బెల్లం, వాటరు ఒక గాజు జార్లో వేసేసి తీసుకుని వెళ్తున్నాము. స్పూన్తో అటు ఇటు కలిపేస్తాం. అంటే ఫ్లేవర్ కోసం కాస్త ఇలాచీ పౌడర్ కూడా వేస్తాం అనుకోండి. సో ఈ విధంగా చలివిడి వడపప్పుని వండిన కొన్ని బూరెల్ని గుడిలోకి తీసుకుని అయితే గుడిలోకి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా కూర్చోలేదు, కానీ ఎనర్జీతోనే ఉన్నాం, ఫుల్ ఖుషీగా కూడా ఉన్నాం. ఒకటి అమ్మవారి మీద భక్తి, రెండు ఆరోగ్యం పట్ల ఉన్న శ్రద్ధ. ఈ రెండు కనుక మన గృహిణులకు ఉన్నట్లయితే అసలు ఎలాంటి పనినైనా సరే చాలా చక్కగా చక్కబెడతామండి. సో అమ్మవారి కోసం అని చెప్పి శారీ తీసుకున్నాం. ఎలా ఉందండి ఒకసారి కమెంట్ బాక్స్లో బాగుంటే కనుక ఓం శ్రీమాత్రే నమః అనేసి కామెంట్ చేయండి. శారీ అమ్మవారికి సరిగ్గా సెట్ అయిపోతుందని తీసుకున్నాము. సో అమ్మవారి కోసమని పసుపు, కుంకుమ, అగరబత్తి, హారతి కర్పూరం, ఇలా చలిబిడి, వడపప్పు, పానకం అయితే ఇలా ప్లేట్తో తీసుకుని అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోతున్నామండి. మనం ఎంతైతే తీసుకెళ్ళామో దానికి రెట్టింపు అమ్మవారు మనకి ఇవ్వడం మనకి అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. సో అక్కడ గుడి దగ్గర అరటిపళ్ళు, కొబ్బరికాయ, గాజులు తీసుకుని అమ్మవారికి అయితే సమర్పించేసామండి. ఒకప్పుడు మాత్రం ఈ అమ్మవారి గుడి, ఉప్పాలమ్మ తల్లి అమ్మవారి గుడి కేవలం సంవత్సరానికి అమ్మవారి జాతర జరిగేటప్పుడు మాత్రమే తీసుండేది. కానీ ఇప్పుడు చూడండి, దేవీభ్యమానంగా ప్రతిరోజు నిత్య కళ్యాణం పచ్చతోరణంలాగా అమ్మవారు అయితే చేయించుకుంటున్నారండి. ఎంత బ్రహ్మాండంగా గుడి నిర్మాణం చేపట్టారో. ఈ గుడి కూడా రీసెంట్గా నిర్మించిందేనండి.
తీర్థం కూడా అప్పుడప్పుడు అంటే సర్దుకుంటూ ఉన్నారు. మేము 2:30 ఆ టైంలో వెళ్ళినందువల్ల జస్ట్ అప్పుడే పెడుతున్నారండి. ఈవినింగ్ 5కి అయితే ఇంకా బ్రహ్మాండంగా తీర్థం మొత్తం అన్నీ వచ్చేస్తాయి. సో, అమ్మవారి ఎంట్రన్స్ ద్వారం ఇదండి. ఓం శ్రీమాత్రే నమః అనుకుంటా లోపలికి నడిచేయండి. అంటే ఉదయం నుంచి కూడా ఈ రకంగా మన హౌస్ వైఫ్స్‌కి ఫుడ్ పట్ల గానీ, వాటర్ మీద గానీ, లేదు అంటే డీప్ ఫ్రై ఐటెమ్స్ మీద గానీ కాస్త అవేర్‌నెస్ ఉన్నా గానీ మనం ఎలాంటి పనులనైనా సరే ఈజీగా చేసుకోవచ్చండి. సో, గుడైతే కాస్త రష్‌గా ఉంది కనుక నేను లోపలికి వెళ్ళి వీడియో తీయలేదండి. ఈ బయట నుంచే అమ్మవారికి వీడియో తీసాను. అంటే మేము ముందు దర్శనం చేసుకొని వచ్చేసి మళ్ళీ వెళ్ళి ఇలా వీడియో తీసుకొని వచ్చాను. ఒకసారి చూడండి. ఒకసారి అమ్మవారిని చూసి, ఉప్పాలమ్మ తల్లి అమ్మవారిని చూసి ఓం శ్రీమాత్రే నమః అని అనుకోండి. అమ్మవారే మనకి శక్తిని ప్రసాదించి మన యొక్క ఇంకా మంచి మంచి పనులు ముందు ముందు చేయడానికి సహాయ సహకారాలు అందించే శక్తి మన ఊరి గ్రామ దేవతలకే ఉంటుందండి. అందుకని ఓం శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో నేను తెల్లవారుజాము నుంచి ఇప్పటి వరకు చెప్పినటువంటి ప్రతి పాయింట్ కూడా మన హౌస్ వైఫ్స్‌కి వజ్ర సమానంతో సమానమండి. అంటే ఎన్ని పనులున్నా గానీ ఎవరికి ఎలా రెడీ చేయాలో అలా రెడీ చేసి పంపించక తప్పదు. సో, మనం ఆరోగ్యంగా ఉండి వాళ్ళందరినీ కూడా ఆరోగ్యంగా ఉంచాలి. ఓం శ్రీమాత్రే నమః. వీడియో నచ్చితే లైక్ చేసుకోండి.